పాకిస్తాన్ కుక్కలు మరొకసారి జమ్మూ కాశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాల్లో సామాన్య జనం పైన కాల్పులకు తెగబడ్డాయి. మొన్న రాత్రి ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద స్థావరాల పైన భారత ఆర్మీ దాడి చేసి ఉగ్రవాదులను హతం చేసిందో, దానికి ప్రతీకారంగా దాన్ని ఓర్వలేక జమ్మూ కాశ్మీర్లోని సాధారణ ప్రజలపైన అక్కడ ఉన్నటువంటి సైన్యం కాల్పులు జరుపుతుంది. ఈ కాల్పుల్లో ఒక భారత ఆర్మీ జవాను మృతి చెందాడు. అక్కడ ఉన్నటువంటి దాదాపు 60కి మందిగా సామాన్య ప్రజలు గాయపడ్డారు. నిన్న మొన్నటిదాకా మేము ఉగ్రవాదానికి వ్యతిరేకము, మేము కూడా ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పినటువంటి పాకిస్తాన్ కుక్కలు మొన్న ఏదైతే ఉగ్రదాడి వాళ్ళపైన మనల్ని అటాక్ చేసి చంపేశారో, వాళ్ళు గాయపడిన వాళ్ళను పాకిస్తాన్ కు చెందినటువంటి అక్కడ ఉన్న ఆర్మీ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళను వెళ్లి పరామర్శించారు. చచ్చిపోయినటువంటి ఆ ఉగ్రవాదులకు అంత్యక్రియలు కూడా నిర్వహించినటువంటి విజువల్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతర్జాతీయ మీడియా కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే అగ్రదేశాలన్నీ పాకిస్తాన్ సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదులను హతం చేయడానికి భారతదేశం ప్రయత్నిస్తుందంటూ పాకిస్తాన్కు అమెరికా వంటి దేశాలు వార్నింగ్ ఇచ్చాయి. ఒక్కసారి గనక భారతదేశం నిజంగానే పాకిస్తాన్ పైన వార్ చేయాలని పూనుకుంటే పాకిస్తాన్ ఆర్మీ వ్యవస్థ ఎంత, పాకిస్తాన్ దేశ వైశాల్యం ఎంత? భారతదేశం ఎప్పుడు కానీ యుద్ధాన్ని కోరుకోదు. కానీ ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే, సాధారణ ప్రజానీకాన్ని చంపడానికి ప్రయత్నిస్తే ఎంతకైనా తెగించడానికి ప్రయత్నిస్తుందని, ఎంతకైనా తెగిస్తుందని సర్జికల్ స్ట్రైక్ 1, 2 ద్వారా మొన్న చేసినటువంటి దాడి ద్వారానే మీకు తెలిసి ఉండాలి. భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు, చేస్తున్నటువంటి చర్యలకు ఆల్రెడీ మీలో భయం మొదలైంది. ఒకనికేమో బీపీ వస్తుంది, ఒకడేమో భారతదేశం యుద్ధం చేయవలసి వస్తే నేను లండన్ పోతా అంటాడు, ఒకడేమో అసలు జాతీయ మీడియాలో కనబడడు, ఎక్కడున్నటువంటి మీటింగ్లో కూడా రాడు. ఇంత భయం ఉన్నప్పటికీ కొంతమంది ఉగ్రవాదులను ప్రేరేపిస్తూ, కొంతమంది సామాన్య సైనికులను వాళ్ళకి ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళను చచ్చిపోయే విధంగా, ఇక్కడ వాళ్ళను చంపించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఆ ముఖ్య నాయకులకు గట్టిగా హెచ్చరిస్తున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా ఈసారి గట్టిగా బుద్ధి చెప్తాం, కోలుకోలేని దెబ్బ కొట్టి పీఓకేను కూడా స్వాధీనం చేసుకుంటాం.